எடுத்து பிரா வந்துடலாம். கலைகர கலர் টাইগার. అన్న దారిసే తిరిగేది దారి కర కర ముందుగా ఈరోజు పత్రికేయుల దినోత్సవం సందర్భంగా మిత్రులకు మిత్రులకందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు నా మిత్రుడు మెటకాడి ప్రభాకర్ ముదిరాజ్ జన్మదినం ఉంది కాబట్టి ఆయన జన్మదినాలు ఇట్లాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మార్కెట్ యార్డ్లో ఆయనకు ఈరోజు కేక్ కట్ చేయించి శాలువలతో సన్మానం చేసి పూలమాలలతో పెద్ద ఎత్తున సత్కారం చేయడం జరిగింది అదేవిధంగా మరి కొంతమందికి చీరల పంపిణీ కూడా చేయడం జరిగింది మరి ఆయన నిండు ఆరోగ్యంతో ఆయన ఆయన కుటుంబ సభ్యులు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా ఈరోజు సమాజంలో మార్పు రావాలన్నా నైతిక విలువలతో ఉన్న జర్నలిస్టులే ఈరోజు సమాజ మార్పు కొరకు ప్రయత్నం ఇస్తూ ఉంటారు ఏ సమాజంలో ఏ అంశం జరిగినా ఈరోజు పత్రికల ద్వారానే ప్రజలకు చేరువవుతుంది అది ప్రామాణికంగా ఉండాలని రాబోయే రోజుల్లో విలేకరులందరూ కూడా సమాజంలో మార్పు కొరకై వాళ్ళ వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేయాలని కోరుకుంటున్నాను అదేవిధంగా జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగానే మా జర్నలిస్టు అన్న ప్రభాకర్ మెట్టుకాడి ప్రభాకర్ ముదురాజు గారి జన్మదినం ఉండడం కూడా ఒక విశేషం అన్న కూడా పత్రికా సమాజంలో ఎన్నో మార్పుల కొరకు మహబూబ్ నగర్లో ఎన్నో రోజుల నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఆయన ఎన్నో మేము ఏం చేసే సేవా కార్యక్రమాల్లో కూడా అతను తన తనకంటూ ఒక ప్రాధాన్యత చేసుకున్నారు మా ఆర్గనైజేషన్లో కూడా ఆయన ఎన్నో సేవా కార్యక్రమాల్లో ఆయన పాల్గొని మాకు కూడా ఎన్నో రకాలుగా సహకరించిన ఒక విలేకరుగా అన్న కూడా విలేకరిగా సమాజంలో ఎంతోమందికి ఎన్నో సమూల మార్పుల కొరకు కూడా ప్రయత్నం చేయడం అభినందనీయం ఈరోజు ఆయన జన్మదినం జరుపుకున్న సందర్భంగా అన్న ఆరోగ్యంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఆయన కృతజ్ఞతలు తెలిపాలి ఈరోజు ప్రపంచ జాతీయ పాత్రికేయుల దినోత్సవం సందర్భంగా మా తోటి పాత్రికేయులందరికీ శుభాకాంక్షలు ఈరోజు యాదృచ్ఛికంగా నా జన్మదినం కూడా కావడం నాకు మా కుల సంఘం మా కుల సంఘం నేతలు మా కుల సంఘం నేతలందరూ కూడా నాకు సన్మానం చేయడం జరిగింది ముఖ్యంగా మా అందరికీ బంధువు మా పండుగల సాయన లేక మా విజయన ఎవరికి ఏమైనా కూడా ఆయన ఇంట్లో పండుగలాకనే ఆయన ఇంట్లో పండుగలాగానే చేస్తాడు అందరికీ ఎవరై ఎవరైనా కూడా సమానంగా చూస్తారు అందరినీ మా రామకృష్ణ ఇక్కడ వచ్చి నా బర్త్ నా బర్త్డే నిర్వహించారు ఇక్కడ మా వాజీద్ అందరు వచ్చి ఇక్కడ నా బర్త్డే నిర్మించారు మనం మంచిగా ఉంటేనే మనకు దేవుడు కూడా మంచి చేస్తాడు ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది ఈ మంచితనమే పాలమూరులో అందరికి ఉంటుంది ఈ మంచితనమే మేము కోరుకుంటాము అందరూ మంచి వాళ్ళ మధ్యలో నేను కూడా ఉండడము నేను కూడా పుట్టి ఉండడం అనేది నాకు చాలా మంచిగా అనిపిస్తుంది నా తోటి అందరికీ కూడా మరోసారి జాతీయ పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా ఈరోజు సమాజంలో మార్పు రావాలన్నా నైతిక విలువలతో ఉన్న జర్నలిస్టుల ఈరోజు సమాజ మార్పు కొరకు ప్రయత్నం ఇస్తూ ఉంటారు ఏ సమాజంలో ఏ అంశం జరిగినా ఈరోజు పత్రికల ద్వారానే ప్రజలకు చేరువవుతుంది అది ప్రామాణికంగా ఉండాలని రాబోయే రోజుల్లో విలేకరులందరూ కూడా సమాజంలో మార్పు కొరకై వాళ్ళ వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేయాలని కోరుకుంటున్నాను అదేవిధంగా జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగానే మా జర్నలిస్టు అన్న ప్రభాకర్ మెట్టుకాడి ప్రభాకర్ ముదురాజు గారి జన్మదినం ఉండడం కూడా ఒక విశేషం అన్నగూడంగా పత్రికా సమాజంలో ఎన్నో మార్పుల కొరకు మహూబ్ నగర్లో ఎన్నో రోజుల నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఆయన ఎన్నో మేము చేసే సేవా కార్యక్రమాల్లో కూడా అతను తన తనకంటూ ఒక ప్రాధాన్యత చేసుకున్నారు మా ఆర్గనైజేషన్లో కూడా ఆయన ఎన్నో సేవా కార్యక్రమాల్లో ఆయన పాల్గొని మాకు కూడా ఎన్నో రకాలుగా సహకరించిన ఒక విలేకరిగా అన్నగూడంగా విలేకరిగా సమాజంలో ఎంతోమందికి ఎన్నో సమూల మార్పుల కొరకు కూడా ప్రయత్నం చేయడం అభినందనీయం ఈరోజు ఆయన జన్మదినం జరుపుకున్న సందర్భంగా అన్న ఆరోగ్యంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులందరికీ జాతీయ పత్రికా దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు మా మామ ప్రభాకర్ మామ మెట్టుగాడి ప్రభాకర్ మామ జన్మదిన సందర్భంగా మహబూబ్ నగర్ వ్యవసాయ మార్కెట్లో ఆయనకు కేక్ కట్టింగ్ చేసి శాలువతో ఘనంగా సత్కరించారు మా మామ మనస్తత్వము చాలా నిర్మలమైనది సున్నితుడు మంచివాడు అందరితో కలుపుకోరుగా ఉంటారు ఆయన ఎప్పుడు సంతోషంగా ఉండాలని ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ దేవుని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ ఈ ఈయన జన్మదిన సందర్భంగా చీరల పంపిణీ గుణంగా జరిగింది ఎంతో సంతోషం మా మామ ఆరోగ్యం ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను